నంద్యాల జిల్లాలో కలెక్టరేట్ ను ముట్టడించిన వైఎస్ఆర్ సి పి నాయకులు. రైతన్నకు అండగా వైసీపీ. వర్షాలకు తడిసిన ధాన్యం, వరి పంట తక్షణమే గిట్టుబాటు ధరకు కొనాలి, రైతులను ఆదుకోవాలి. మీరు ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్, అమ్మ ఒడి హామీలు ఎక్కడకపోయినాయి. ప్రజలకు హామీలిచ్చి నెరవేర్చకపోతే ప్రజలే బుద్ధి చెప్తారు అంటున్న మాజీ మంత్రి పెద్దారెడ్డి, మాజీ మంత్రి బుగ్గన, నంద్యాల జిల్లా ఇన్ఛార్జ్ మాజీ రామ్ భూపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి, శ్రీశైలం నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే శిల్ప చక్రపాణిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే నాని, బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రజలకు అండగా మేము ఉంటామని హామీ ఇవ్వటం జరిగింది. భారీ ఎత్తున పాల్గొన్న రైతులు.
ఐదేళ్ళు ఎమ్మెల్యే చనిపోయినారు. పోలీసులను పిలిచి ఎలక్షన్లో పాల కేంద్రం ఎలక్షన్ డైరెక్టర్లను పిలిచి మీరు స్టేషన్కి రండి, మీరు సంతకాలు పెట్టండి. మొట్టమొదటిసారి పోలీసులు వాళ్ళ ఉద్యోగాలు మర్చి మర్చిపోయినట్టుంది. ఈ రాజకీయం ఏమన్నా వాళ్ళు రాజకీయం చేయదలుచుకుంటే
కొత్తగా జేసీ గారు కొత్తగా బుక్ కీపర్లను మొదలు పెట్టారు. ఎప్పుడు లేదు ఇంతకుముందు బుక్ కీపర్లను మార్చాలనే లేదు. బుక్ కీపర్స్ అది కాక దీన్ని ఏం చేస్తున్నారు, మన ఏపీఓలు రిటర్న్ చేస్తున్నారు. రిటర్న్ చేస్తే మనకేమైంది, we are compelled to go to court. కోర్టుకు పోయినప్పుడు ఏమైంది, అనవసరంగా అందరినీ పెట్టాలి.
బలవంతంగా సంతకాలు పెట్టించుకోవడం, బలవంతంగా వాళ్ళే సంతకాలు పెట్టడం.
కోట్లు ఓన్లీ మన ఉచిత బీమా కోసం గవర్నమెంట్ కట్టేదన్నమాట. ఇంచుమించు ఆరు వేలు ఏడు వేల కోట్ల మధ్యలో మనకు పోయిన ఐదేళ్ళలో కట్టడం జరిగింది.
ఓకే సార్, మా లెవెల్లో చేసేవి మేము చేస్తాం సార్. పై లెవెల్ పంపించాల్సి పై లెవెల్ పంపిస్తాము. డెసిషన్ తీసుకుని చెప్తాము.
సార్, అట్లనే డీలర్స్ ని సస్పెండ్ సార్ డీలర్స్ ని సస్పెండ్ చేస్తున్నారు. హైకోర్టు నుంచి స్టే ఆర్డర్లు వచ్చినా కానీ ఎంఆర్ఓ
డీలర్స్ ని మరీ అన్యాయంగా సస్పెండ్ చేస్తున్నారు సార్. ప్రతి చోట కూడా రాజకీయంగా.
ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాదాపు ఫార్టీ పర్సెంట్ నలభై శాతం సబ్సిడీతో సీడ్ సప్లై చేయడం జరిగింది. ఇప్పుడు ఇరవై ఐదు అది దొరికి దొరకదు. రెండోది కలెక్షన్ సెంటర్స్ కట్టడం జరిగింది. కొన్ని కోట్ల రూపాయలు పెట్టి కలెక్షన్ సెంటర్స్ కట్టారు. ఇంతవరకు దాన్ని ఇనాగ్రేట్ చేయలేదు, ఓపెన్ చేయలేదు. అన్ని చోట్ల కలెక్షన్ సెంటర్స్ అన్నీ అట్లే ఉన్నాయి.
అని ఒకసారి ఎంక్వైరీ
అట్లనే ఈ క్రాప్ ఇన్సూరెన్స్ సార్, బేసిక్ ఇప్పుడు అందరు నష్టపోయినట్టే. నాలుగు వందలు మూడు వందల రూపాయలు రైతులు కట్టుకోమంటే ఎక్కడ కడతాడు సార్ రైతు? దాని మీద ఇంతకుముందు ఫైవ్ ఇయర్స్ గవర్నమెంటే కట్టి గవర్నమెంటే ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా అదే విధంగా గవర్నమెంట్ ద్వారా.
ఆదేశం మేరకు రాష్ట్రంలోని అన్ని కలెక్టర్ ఆఫీసుల ముందర రైతులతో ఒక ర్యాలీ చేసి ఒక మెమరాండం సమర్పించాలనే ఉద్దేశంతోనే మా నాయకుడు ఆదేశించడం జరిగింది. ఆ కార్యక్రమానికి ఈరోజు పెద్దలు రామచంద్రారెడ్డి గారు.
ఇప్పుడు రావడం రావడమే డీలర్లందరినీ మార్చడము, రావడం రావడం ఫీల్డ్ అసిస్టెంట్ అందరినీ మార్చడము, రావడం రావడం వంట మిడ్ డే మీల్స్.
ఆఖరికి స్కూల్లో వంట చేసే వాళ్ళని కూడా మార్చడం.
కాదు సార్, అవి
దాస్ గారిని కూడా మార్చాలంటే దానికి ఏదో ఇది ఉంటుంది.
గారు, జెడ్పీ చైర్మన్ గారు, నందికొట్కూరు సుధీర్ సుధీర్ గారు ఇన్ఛార్జ్ గారు, వీరందరూ కూడా మొత్తం ఎంపీ పోచ బ్రహ్మానందరెడ్డి అన్న వీళ్ళందరూ కూడా ఈరోజు ఉన్న దాంతోపాటు ప్రజాప్రతినిధులు, రైతు సోదరులందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఒక్కసారి మనం జగనన్న గవర్నమెంట్ చూస్తే ఏ రోజు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వడ్ల మూట డెబ్బై ఐదు కేజీలు రెండు వేల రూపాయలు తక్కువగా ఏ రోజు కూడా అమ్మని పరిస్థితి. ఒకవేళ మార్కెట్లో రేటు తక్కువ అంటే గవర్నమెంటే ప్రొక్యూర్ చేసే విధంగా దగ్గర దగ్గర పంతొమ్మిది వందల రూపాయలతో కొనడం అంటే పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు ఎంఆర్పి రేట్ అయితే, మన మినిమం ప్రైస్ రేట్ అయితే, ఎంఎస్పి రేట్ అయితే ఆ రేటు కంటే ఎక్కువ కూడా మనం పంతొమ్మిది వందలతో ప్రభుత్వమే సేకరించిన పరిస్థితి. అంటే జగనన్న రైతుల మీద ఎంత ప్రేమ ఉందని అటువంటి రైతులను ఖచ్చితంగా ఆదుకోవాలనే ఉద్దేశంతోనే జగనన్న ఉన్నప్పుడు రైతులకు ఎటువంటి కష్ట నష్టం లేకుండా వాళ్ళందరూ బాగుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎలక్షన్ల ముందర సూపర్ సిక్స్లు పెట్టి మొత్తం అందరినీ కూడా ప్రజల్ని మోసం చేయడం జరిగింది. కనుక రైతులకు అందరికీ కూడా నేను ఇరవై వేలు ఇస్తానని చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క పిల్లవానికి పదహైదు వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. పద్దెనిమిది ఏళ్ళు దాటిన లేడీస్కి అందరూ కూడా యాభై ఏళ్ళు నుండి పద్దెనిమిది వేలు ఇస్తామని, ఇవన్నీ కూడా కేవలం మోసం మాటలతో ఈరోజు పేద ప్రజలు వాళ్ళు ఏదో మాకు డబ్బులు వస్తాయి, జగనన్న గవర్నమెంట్లో తీసుకున్నాం ఇప్పుడు కూడా ఇస్తారనే ఉద్దేశంతోనే ప్రజలందరూ మోసపోయి ఓట్లేయడంలో ఈరోజు తెలుగుదేశం మొత్తం ప్రజలందరినీ కూడా మోసం చేయలేదు. అటువంటి వాళ్లకు మనం ఖచ్చితంగా ఈ రైతు సోదరులు వీళ్ళందరూ కూడా వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళకి ఏదైతే అన్యాయం జరుగుతుందో దానికోసం ఖచ్చితంగా పోరాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మా ఇన్ఛార్జీలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు రైతు సోదరులందరూ కూడా కలిసి వచ్చినందుకు వారికి, అదేవిధంగా పెద్దలు పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి కూడా వచ్చినందుకు ఆయనకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా రైతు సోదరులకు, నాయకులకు, వైఎస్ఆర్సీపీ పార్టీ వారికి అందరికి కూడా, అదేవిధంగా పత్రికా విలేకరులకు అందరికి కూడా, ఎలక్ట్రాన్ మీడియా, ప్రింట్ మీడియా మీకందరికి కూడా మా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తాం.